Hi guys, welcome back to YouTube channel Welog Media. నేను మీ బ్రైట్ బత్తుల. ఈ వీడియోలో నేను మీకు ఒక బ్లర్ అనే ఇమేజ్ని ఎలా క్వాలిటీ ఎన్హాన్స్ చేయాలో చూపిస్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు మీరు చూసినట్లయితే నా దగ్గర కొన్ని ఇమేజెస్ ఉన్నాయి. ఇవి చూడండి ఎంత తక్కువ క్వాలిటీలో ఉన్నాయో, ప్లస్ దీని సైజు కూడా చాలా చిన్నగా ఉన్నాయి. ఫస్ట్ ఈ ఫోటో యొక్క సైజ్ ఎంత ఉందో చూద్దాము. 6 KB ఉంది ఇమేజ్. ఇది 7 KB ఉంది. 240 × 210 ఉంది. సైజ్ వచ్చేటప్పటికి 7 KB ఉంది. ఈ ఇమేజ్ వచ్చేటప్పటికి 201 × 251 ఉంది. సైజ్ వచ్చేటప్పటికి 6 KB ఉంది. సో ఇప్పుడు నేను నా దగ్గర ఉన్న సాఫ్ట్వేర్లో ఈ ఫొటోస్ పెట్టి చూస్తాను క్వాలిటీ ఎన్హాన్స్ అవుతుందో లేదో. ఒకవేళ మీకు కూడా ఈ సాఫ్ట్వేర్ మీద ఇంట్రెస్ట్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఈ సాఫ్ట్వేర్ డీటెయిల్స్ మీకు క్లియర్గా అక్కడ చెప్తాను. సో ఇంక లేట్ చేయకుండా సాఫ్ట్వేర్ ఓపెన్ చేద్దాం. మీరు కావాలనుకుంటే ఒకేసారి మల్టిపుల్ ఇమేజెస్ కూడా దీంట్లో అప్లై చేసి క్వాలిటీని ఎన్హాన్స్ చేయొచ్చు, ఆర్ 1 by 1 కూడా చేసుకోవచ్చు. సో నేను 2 ఇమేజెస్ని తీసుకుంటున్నాను. ఇలా సెలెక్ట్ చేసుకొని డ్రాగ్ చేసి దీంట్లో పెట్టేస్తున్నాను. నేను పెట్టిన వెంటనే చూస్తున్నారా, ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసేస్తుంది సాఫ్ట్వేర్. చేసేసి ఎన్హాన్స్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఫోటో ఎన్హాన్సింగ్ అని ఇట్లా చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఫేస్ సెలెక్ట్ చేసేసింది చూడండి. ఇది ఒరిజినల్ ఇమేజ్, ఎన్హాన్స్ చేసిన ఇమేజ్ చూడండి ఎంత క్వాలిటీ పెంచిందో విత్ ఇన్ సెకండ్స్లోనే. ఇక్కడ రిమూవ్ నాయిస్ అని కొట్టామనుకోండి, ఒకవేళ ఫోటోలో నాయిస్ అని ఉంటే అది క్లియర్ చేసేస్తుంది ఆటోమేటిక్గా. అది కొన్ని ఇమేజ్కి కావాల్సిన నెసరీ ఇవన్నీ తీసేసుకొని చేసేస్తుంది. మనకి కావాలనుకుంటే మనం కూడా ఇక్కడ మాన్యువల్గా సెట్ చేసుకొని ఇమేజ్ని ఎన్హాన్స్ చేసుకోవచ్చు. చూసారు కదా, అప్స్కేలింగ్ కూడా చేసింది. ఇందాక అది ఎంత ఉంది, 201 ఉంది కదా, ఇప్పుడు చూడండి 804 × 1000 ఉంది. ఇక్కడ మనం కావాలనుకుంటే ఇంకా పెంచుకోవచ్చు. ఓకేనా, 6 టైమ్స్ పెంచింది అనమాట. అప్స్కేలింగ్ 6 టైమ్స్ పెంచింది. వన్స్ అయిపోయిన తర్వాత మనం సేవ్ ఇమేజ్ కొట్టామంటే సేవ్ అయిపోతుంది. ఇంకో ఇమేజ్ ఉంది కదా, అది కూడా మనం చేంజ్ చేసి చూద్దాం. సో ఇమేజ్ కూడా చూడండి, ఒరిజినల్ ఇమేజ్ ఇలా ఉంది. ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసేస్తుంది ఏమేమి చేంజెస్ చేయాలో ఆటోమేటిక్గా అదే డిటెక్ట్ చేసుకొని ఏఐ ఎన్హాన్స్ చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా చేసింది చూసారా. అసలు మీకు ఇక్కడ ఫేస్ అన్న కనిపిస్తుందా? కానీ చూడండి ఎలా వచ్చిందో. ఇది కూడా మ్యాక్సిమం సైజ్ పెంచుకోవచ్చు.
రిమూవ్ నాయిస్ అంటే నాయిస్ రిమూవ్ అయిపోతుంది. కొంచెం షార్ప్నెస్ పెంచాలంటే షార్ప్నెస్ని కూడా మనం పెంచుకోవచ్చు. వన్స్ సేవ్ ఇమేజెస్ మీద మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఇమేజెస్ సేవ్ అయిపోతున్నాయి. ఇది చూసారా, ఇది మనం రీస్టోర్ చేసిన ఇమేజ్, ఇది ఒరిజినల్ ఇమేజ్, ఇది రీస్టోర్ చేసిన ఇమేజ్. రీస్టోర్ చేసిన ఇమేజ్ సైజ్ ఎంత చూడండి ఒకసారి, 362 KB ఉంది. ఇది original image 7 KB. Okay, first ఒక ఇమేజ్ తీసుకున్నాం కదా, అది కూడా సేవ్ చేసి చూద్దాం. సేవ్ చేస్తున్నాను, అది కూడా సేవ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చూడండి ఎంత ఉందో, 375 KB ఉంది. చూసారా, ఇది చూడండి ఎంత నాయిస్ ఉందో, ఇది ఎన్హాన్స్ చేసింది అనమాట. సో ఇలాగా ఈ సాఫ్ట్వేర్ని యూస్ చేసుకొని బ్లర్ అయిపోయిన ఇమేజ్ని ఈజీగా క్వాలిటీని ఎన్హాన్స్ చేసుకోవచ్చు. ఈ సాఫ్ట్వేర్ మీద కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ఈ సాఫ్ట్వేర్ డీటెయిల్స్ మీకు పూర్తిగా అక్కడ చెప్తాను. సో ఇలాంటి ఫోటోషాప్ టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం మన ఛానల్కి సపోర్ట్ చేస్తుండండి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ని మీ ముందు తీసుకురావడానికి ట్రై చేస్తాను. So that's all for this video. Thanks for watching.